Super tasty super yummy chicken fry with కొత్తిమీర కారానికి మనం మిక్సీ జార్లో ఒక పెద్ద ఆనియన్ చీలికల్లా చేసుకుని వేసుకున్నామండి. ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక అంగుళము అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాము. అదేవిధంగా ఒక బంచ్ కొత్తిమీర యాడ్ చేసుకున్నాం. ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు టీ స్పూన్లు వచ్చేసి ధనియాలు యాడ్ చేసుకున్నాం. ఒక స్టార్ అని వేసుకున్నామండి. అదేవిధంగా మూడు మరాఠీ మొగ్గలు, ఐదారు లవంగాలు, ఐదారు ఇలాచి, దాల్చిన చెక్క పీసెస్ ఒక రెండు చిన్నవి యాడ్ చేసుకుంటామండి. చిన్న జాజికాయ ముక్క ఇక్కడ యాడ్ చేసుకుంటామండి. ఒక రెండు మూడు స్ట్రింగ్స్ జాపత్రి యాడ్ చేసుకుని గ్రైండ్ చేసేసుకుంటాము. ఇంకా బాణలు పెట్టేసుకుని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై అవనేస్తామండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకున్నాము. దాంట్లో మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాం అనమాట. బేసిక్ ఏంటంటే ఈ ఆయిల్లో కొంచెం అట్లా ఫ్రై అవ్వాలండి చికెన్. దాంట్లోంచి వాటర్ రిలీజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడకనిస్తామండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ చక్కగా చికెన్లోంచి వాటర్ అంతా రిలీజ్, చికెన్ మంచిగా ఫ్రై అయి ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. అసలు ఎంత బాగుంటుందంటే నేను చెప్పలేను. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఈ చికెన్ ఫ్రై విత్ కొత్తిమీర కారం. ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటే ఇంకా మనం వాటర్ అది ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఆ చికెన్ నుంచి రిలీజ్ అయిన వాటర్ కంటెంటే మనకు సరిపోతుంది అనమాట. మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని మళ్ళా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడకనిస్తామండి. చూసారా, మెల్లిగా ఆయిల్ సెపరేట్ అవటం మొదలు పెట్టింది. ఇప్పుడు ఇంకొంచెం కరివేపాకు వేసుకుంటాము. ఇంకొంచెం వాటర్ దగ్గరికి ఎగిరేంత వరకు ఇంకొక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటామండి. ఇంకంతే, చికెన్ ఫ్రై విత్ కొత్తిమీర కారం రెడీ అండి. సర్వ్ చేయడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది.